శ్రీమన్మహాభారతము 417వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 13, 14 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు తాను చేయాలి అని అనుకుంటున్నటువంటి రాజసూయ యాగమునకు కావలసినటువంటి సమ్మతిని తెలియచేయటం కోసం, శ్రీకృష్ణుని అభిప్రాయాన్ని తెలుసుకోవటం కోసం శ్రీకృష్ణుని దగ్గరకు ఒక దూతను పంపించాడు ధర్మరాజు. ఆ దూత వెళ్ళి శ్రీకృష్ణుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కృష్ణ, ధర్మరాజో హృషీకేశ ధౌమ్య వ్యాసాదిభిః సహ త్వద్దర్శనం మహాబాహో కాంక్షతే స యుధిష్ఠిరః. ఓ కృష్ణ, ధౌమ్య వ్యాసాదులతో ఉన్నటువంటి, పాంచాల మత్స్యరాజులతో ఉన్నటువంటి, తన సోదరులతో కలిసి ఉన్నటువంటి ధర్మరాజు నీ దర్శనాన్ని కోరుతున్నాడు కృష్ణ అని ఆ దూత చెప్పగానే ఆ దూత ఇంద్రసేనుడు ఆ దూత మాటలు విని యాదవశ్రేష్ఠుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు వెంటనే ఇంద్రప్రస్థానికి బయలుదేరాడు. వేగంగా ప్రయాణము చేసేటటువంటి వాహనములో శ్రీకృష్ణుడు అన్ని దేశాలను దాటి ఇంద్రప్రస్థాన్ని చేరుకొని ధర్మరాజును కలిశాడు. మేనత్త కొడుకులైనటువంటి ధర్మరాజు భీమసేనుల చేత పూజలందుకున్నాడు శ్రీకృష్ణుడు. ఆ తర్వాత మేనత్తను దర్శించాడు. ఆ తర్వాత అర్జునుడిని ప్రత్యేకముగా కలిసి ఆనందించాడు. ప్రీతః ప్రీతేన సుహృదా రేమే స సహితస్తతా. తనకు ప్రీతిపాత్రుడైనటువంటి అర్జునునితోని సమావేశమై చాలా ఆనందించాడు కృష్ణ భగవానుడు.
ఆ తర్వాత నకుల సహదేవులు కృష్ణుడిని పూజించారు. ఇక తర్వాత తం విశ్రాంతం శుభే దేశే క్షణినం కల్పం అచ్యుతం. అచ్యుతుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు కాసేపు విశ్రమించిన తర్వాత ఇక ధర్మరాజుకు తన సందర్శనానికి అవకాశాన్ని కల్పించాడు. అప్పుడు ధర్మరాజు వచ్చి తాను ఆశిస్తూ ఉన్నటువంటి ప్రయోజనాన్ని, రాజసూయ యాగాన్ని గురించి తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కృష్ణ, నేను రాజసూయ యాగము చేయాలి అని సంకల్పం చేశాను. కానీ అది కేవలము సంకల్పమాత్రముతో సాధ్యమయ్యేది కాదు. దానిని నిర్వహించగలిగినటువంటి మార్గాలన్నీ నీకే తెలుసు. యస్మిన్ సర్వం సంభవతి యశ్చ సర్వత్ర పూజ్యతే యశ్చ సర్వేశ్వరో రాజా రాజసూయం సవిందతి. కృష్ణ, నువ్వు అన్నింటినీ సాధించగలిగినటువంటి వాడివి, అంతటా పూజింపబడేటటువంటి వాడివి, సర్వరాజులను శాసించగలిగినటువంటి వాడివి. అయితే రాజసూయ యాగము మాత్రమే ఏ రాజునైనా బాగా సుసంపన్నము చేయగలిగినటువంటిది కదా. అందుకని ఆ రాజసూయ యాగము నేను చెయ్యాలి అని అనుకుంటున్నాను. దానిని నువ్వే సాధించి పెట్టాలి. నా మిత్రులంతా కలిసి నన్ను ఆ రాజసూయ యాగాన్ని చేయమంటున్నారు. కానీ కృష్ణ, నీ మాటను బట్టి మాత్రమే నా అంతిమ నిర్ణయం ఉంటుంది. కొందరు నా మీద ప్రేమతో నాలోని దోషాలను చెప్పరు. కొందరేమో వారి స్వప్రయోజనము కోసం ప్రియంగానే మాట్లాడుతారు. కొందరు తమకు ఏది మంచిదో అదే నాకు కూడా మంచిది అని భావిస్తారు. ఈ రకంగా మానవులు తమ స్వప్రయోజనములో భిన్న భిన్నంగా కనిపిస్తూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం ఆ కారణములనన్నింటినీ అతిక్రమించి కామక్రోధాదులను పక్కన పెట్టి ఈ లోకములో నాకు సరిగ్గా సరిపోయిన దానినే చెప్పగలిగినటువంటి వాడివి నువ్వు. అందుకని నీ అభిప్రాయాన్ని నేను కోరుకుంటున్నాను కృష్ణ అంటూ ధర్మరాజు శ్రీకృష్ణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.